Hello viewers, welcome to Telugu Prabha TV. Akhanda2 సినిమాకి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ ఉంది, ముఖ్యంగా రిలీజ్ సంబంధించి అది కూడా. సో కోర్టు బయటే ఇరోస్ వాళ్ళతోటి సెటిల్ అయినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మన సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారు అందిస్తారు. Hello sir.
Hello Govind.
So అందరూ ఎదురు చూస్తున్న అఖండ2 సినిమాకి రిలీజ్ సంబంధించిన ఒక అప్డేట్. సో ఎరోస్ వాళ్ళతో ఏదైతే వాళ్ళకి ఏర్పడిన ఫైనాన్షియల్ ఇష్యూ అయితే ఉందో అది కోర్టు బయటే సెటిల్ అయినట్టుగా, రిలీజ్ డేట్ కూడా ఈ నెల 12 అనుకుంటున్నారు. సో దీనికి సంబంధించి ఇంకేమైనా అవాంతరాలు ఉన్నాయా? సో మ్యాటర్ సెటిల్ అయిపోయినట్టేనా? థియేటర్లోకి బాలయ్య అఖండ2 రాబోతుందా? ఏంటి మనకు సంబంధించిన అప్డేట్స్?
అఖండ2 ఎందుకు విడుదల ఆగిపోయింది? సో మనకు తెలిసినటువంటి ఇప్పటిదాకా బయట మనకి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఇదంతా గమనిస్తున్న అన్నీ కూడా ఒకసారి చూస్తే కనుక ఈరోజు వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఆర్డర్ ఇచ్చింది, నిలుపుదల చేయాల్సింది. ఏ రకంగా కూడా అంటే థియేటర్గా కానీ డిజిటల్గా కానీ ఆ సినిమాని రిలీజ్ చేయకూడదు అనేటువంటి స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది మద్రాస్ హైకోర్టు. సో దాంతో అనివార్యంగా సినిమా విడుదల ఆగిపోయింది. మరికొద్ది గంటల్లో ప్రీమియర్స్ పడబోతున్నాయనంగా జరిగినటువంటి ఈ పరిణామంతో మొత్తం చిత్రసీమ అంతా కూడా ఒక్కసారి షాక్ అయిపోతే అభిమానులు అయితే ఇంకా వాళ్ళకి ఏం చేయాలో తోచని పరిస్థితి, ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు సినిమా చూద్దామని థియేటర్లు కూడా వెళ్ళారు. సినిమా వేసిన దాకా థియేటర్ దగ్గర నుంచి కదలమని చెప్పి భీష్మించు కూర్చున్నారు. అయినా కానీ జరగలేదు అది. సో ఎందుకంటే టెక్నికల్గా కూడా అది సాధ్యం కాదు. కోర్టు వన్స్ ఒకసారి డైరెక్షన్ ఇచ్చిన తర్వాత అది మార్చడం అనేది ఎవరి వల్ల కాదు అది. సో అందరూ కూడా దాన్ని ఆ ఆదేశాలు పాటించాల్సిందే. సో మరి అది అయిపోయింది. ఏదైతే ఈ డిస్ప్యూట్ ఉందో ఫైనాన్షియల్ ప్లస్ అలాగే ఈ న్యాయపరమైనటువంటి డిస్ప్యూట్, సో దీంతో అసలు నిర్మాతలు ఎందుకని ఇక్కడ దాకా తెచ్చుకున్నారు అనేటువంటి ఒక మొత్తం విశ్లేషణ అంతా జరుగుతూ వచ్చింది. ఆ విచారణ అంతా జరుగుతూ వచ్చింది. ఎవరు తోచినట్టు వాళ్ళు దాన్ని రాసుకుంటూ వచ్చారు, అలాగే కథనాలు వండుతూ వచ్చారు. ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. అయితే అభిమానులు మాత్రం ఇప్పటికీ కూడా చాలా ఒక విషయం మీద చాలా స్టిక్ ఆన్ అయి ఉన్నారు. డిసెంబర్ 12నే ఈ సినిమాని తీసుకురావాలి మా ముందుకి. అందు గురించి వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో ట్రెండింగ్లోకి తీసుకొచ్చారు, అఖండ ఆన్ డిసెంబర్ 12 అని చెప్పేసి. అంతేకాదు, సింగిల్ స్క్రీన్లు ఏవైతే ఉన్నాయో ఎవరి ఏరియాల వాళ్ళు, అసోసియేషన్ వాళ్ళు అక్కడ ఏర్పాటు చేసినటువంటి కటౌట్లు ఏవైతే ఉన్నాయో అఖండ 2కి సంబంధించి, బాలకృష్ణ గారికి సంబంధించి, అవి దయచేసి తీసేయవాకండి, అలాగే ఉంచండి, ఖచ్చితంగా మేము వచ్చే వారం వస్తున్నాము అని చెప్పి వాళ్ళు ఆ కటౌట్ను కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. సో ఆ నమ్మకం వాళ్ళతో ఉంది. అందుకని థియేటర్ యాజమాన్యాలు కూడా ఆ కటౌట్లను తొలగించకుండా, మరి మేబీ ఏమన్నా ఒకటి రెండు ఏమన్నా ఎక్కడన్నా తీసారో తెలియదు కానీ ఎక్కువ శాతం మాత్రం ఆ కటౌట్లు అలాగే ఉంచారు. ఎక్కడైతే కటౌట్లు పెట్టారో ఆ కటౌట్లు అలాగే ఉన్నాయని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. మరి ఏంటి, మరి నిర్మాతలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎప్పుడు తీసుకురావాలనుకుంటున్నారు? 12వ తేదీ విడుదల సాధ్యమేనా? ఈరోజు వాళ్ళతోటి ఆల్రెడీ కోర్టు బయట ఒక సెటిల్మెంట్ చేసుకున్నారు. రాత్రి జరిగింది అది, సోమవారం రాత్రి సెటిల్మెంట్ పూర్తయింది అని చెప్పేసి మనకి విశ్వసనీయమైనటువంటి సమాచారం అందుతుంది. ఎవరి దగ్గర నుంచి ఇంతవరకు అధికారికంగా ప్రకటనలు అయితే రాలేదు. అయితే అంతటితోటి సెటిల్మెంట్ అయిపోతే పూర్తయినట్టు కాదు, కోర్టు ఆర్డర్ ఉంది కాబట్టి రిలీజ్ చేయకూడదని కోర్టే మళ్ళీ డైరెక్షన్ ఇవ్వాలి. సో రిలీజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే రెండు పార్టీలు కూడా ఒక అవగాహనకు వచ్చి సెటిల్మెంట్ కుదుర్చుకున్నారు కాబట్టి ఇక మీరు ఆ సినిమాను రిలీజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి నిర్మాతల్ని ఉద్దేశిస్తూ వాళ్ళు ఒక ఆర్డర్ ఇవ్వాలి, ఒక డైరెక్షన్ ఇవ్వాలి. సో అది ప్రభుత్వాలు కూడా ఇస్తే ప్రభుత్వాలు కూడా దాన్ని సహకరిస్తాయి. సో ఇది జరగాల్సి ఉంది. అది ఎప్పుడు వస్తుంది? సో ఈ రోజు వస్తుందా, రేపు వస్తుందా? ఎక్కువ మంది ఏంటంటే రేపు వస్తుందని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు, బుధవారం వస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఒకవేళ బుధవారం వస్తే మరి అంటే 10వ తేదీ వస్తే 12వ తేదీ, 11వ తేదీ నైట్ ప్రీమియర్స్, 12వ తేదీ సినిమా రిలీజ్ సాధ్యమేనా? ఓవర్సీస్లో అది వర్కౌట్ అవుతుందా? సో ఇక్కడ అక్కడ స్క్రీన్స్ అప్పటికప్పుడు స్క్రీన్స్ దొరికే పరిస్థితి ఉండదు మనలాగా.
అవును.
సో కాబట్టి మరి ఓవర్సీస్ పరిస్థితి ఏంటి, నా ప్రత్యేకించి నార్త్ అమెరికా పరిస్థితి ఏంటి అనేది ఒక సందేహం. అయితే నార్త్ అమెరికాని దృష్టిలో పెట్టుకోకుండా రెండు తెలుగు రాష్ట్రాలని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి అభిమానులు అయితే కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే 19వ తేదీ అసలు not possible అని, ఎందుకంటే అత్యధిక థియేటర్లో అవతార్ అనే సినిమా రాబోతుంది. దానికోసం చాలామంది దాని అభిమానులు ఎక్కువ ఉన్నారు. తెలుగు వాళ్ళల్లో కూడా అవతార్ ఫ్రాంచైజీ ఏదైతే ఉందో దాని ఎక్కువ మంది యూత్ అంతా కూడా ఖచ్చితంగా అవతార్కి వాళ్ళు ప్రాముఖ్యం ఇస్తారు.
మూడో భాగం.
నార్త్ బెల్ట్లో కూడా అవతార్ ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పటికే అక్కడ ధురంధర్ సినిమా రిలీజ్ అయింది, సూపర్ డూపర్ హిట్ టాక్ తోటి. కేవలం 3 అంటే 3 రోజుల్లోనే 100 కోట్లు పైగానే అది నెట్ అది కూడా గ్రాస్ కూడా కాదు, నెట్ వసూలు చేసి ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తూ ఉంది.
వసూలు కాబట్టి.
సో ఒక యానిమల్ సినిమా ఏ రేంజ్లో ఒక రేజ్ని క్రియేట్ చేసిందో అలాంటి ఒక రేజ్ని క్రియేట్ చేస్తూ ఉంది ధురంధర్ సినిమా. మరి అలాంటప్పుడు 19వ తేదీ అనేది ఎంతవరకు, ఒకవైపు రెండు ఉంటాయి అప్పుడు అయితే, ఇప్పుడైతే ధురంధర్ మాత్రం ఎదుర్కోవాలి అది నార్త్లో, అప్పుడు రెండు సినిమాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ డిసెంబర్ 25 అయితే పరిస్థితి ఎలా ఉంటుంది అంటే అప్పుడు దాకా వద్దు, ఎందుకంటే ఇప్పుడు ఒక రకంగా ఇంకా వేడి అనేది ఉంది.
ఉంది.
డిసెంబర్ 25 ఏంటంటే ఆ వేడి చలారిపోతుంది, దాని మీద ఆసక్తి కూడా సన్నగిల్లేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడే తీసుకురావాలనేది అభిమానుల యొక్క డిమాండ్.
ప్రొడ్యూసర్స్
ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే
అంటే కట్అవుట్స్ ని బేస్ చేసుకుని మనం చెప్పకూడదు కానీ, బట్ ప్రొడ్యూసర్స్ వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంది, సన్నిహిత వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే వాళ్ళు 25 అయితే మనకు కొంత వెసులుబాటు ఉంటుంది, కొంత ఏదన్నా ఏర్పాట్లు చేసుకోవడానికి, ఎందుకంటే ఇప్పుడు అంతా హడావుడి అయిపోతుంది అనేటువంటి అభిప్రాయంతో వాళ్ళు ఉన్నారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి చివరికి ఏ డేట్ ఫైనల్ అవుతుంది? 25 అయితే అభిమానులు ఒప్పుకునే పరిస్థితులు లేదు, 12 అయితే నిర్మాతలకి చాలా క్లిష్టకరమైనటువంటి వ్యవహారం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కేవలం 2 రోజుల్లో, 2 రోజులు కూడా లేనట్టే. యాక్చువల్గా బుధవారం వచ్చింది అనుకోండి కోర్టు ఆర్డర్ రిలీజ్ చేసుకోవచ్చని, ఆ మరుసటి రోజు నైట్ పడాలి అంటే కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత మాత్రమే వీళ్ళు గవర్నమెంట్ని అప్రోచ్ చేయాల్సి ఉంటుంది జీవో కోసం, ప్రీమియర్స్కి, అలాగే టికెట్ హైక్ల కోసం.
ప్రీమియర్స్ పడాలి.
ఎందుకంటే ఆ డేట్లు మారిపోయాయి. వాళ్ళు అప్పుడు అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఇటు తెలంగాణ ప్రభుత్వం కానీ వాళ్ళు ఇచ్చినటువంటి తేదీలు మారిపోయాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా వాళ్ళ దగ్గర నుంచి కూడా వీటికి సంబంధించినటువంటి జీవోలు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ఎంత యుద్ధ ప్రాతిపదికన జరగాలంటే అంత యుద్ధ ప్రాతిపదికన జరగాలి, అంటే సింగిల్ డేలో జరగాలి. అది అయ్యే పనైనా? గవర్నమెంట్లో ఏమైనా కాసు కూర్చుంటే వీళ్ళు ఎప్పుడు వస్తారు మన దగ్గరికి, వెంటనే టైప్ చేసేసి కొట్టేసి ఇచ్చేసేద్దామని చెప్పేసి వాళ్ళే ఉండరు కదా అలా.
సంతకం పెట్టించేద్దాం.
సో ఇది ప్రాక్టికల్గా ఈ సమస్యలు ఉన్నాయి కాబట్టి 25కి వెళ్ళే 25నే ఈ సినిమా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పేసి చాలా మంది నిపుణులు అయితే భావిస్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి ఎలాంటి ప్రకటన లేదు. అది ఏం జరుగుతుంది ఏంటి, నిజంగా ఎప్పుడు వస్తుంది. అయితే అభిమానులు మాత్రం 12 వస్తుంది అని చెప్పేసి వాళ్ళు అప్పుడే ప్రిపేర్ అవుతున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. సో యూనియన్ ఏవైతే వాళ్ళ అసోసియేషన్ ఉంటే ఫ్యాన్స్ అసోసియేషన్స్ అవన్నీ కూడా డిసెంబర్ 12నే కన్ఫర్మ్డ్ అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ప్రిపరేషన్స్ అన్ని చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. మరి నాకు తెలిసి బహుశా ఈరోజు రాత్రికి కానీ రేపటికి కానీ ఖచ్చితంగా ఆ డేట్ అనేది అనౌన్స్మెంట్ అనేది వస్తుంది, అఫీషియల్గా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. అంటే కోర్టు నుంచి చూచాయిగా వీళ్ళకి సమాచారం వచ్చిన, అంటే ఈరోజు కోర్టుకి వీళ్ళు ఈరోజు వెళ్తున్నారు. సో దీనికి సంబంధించి మరి కోర్టు కూడా కొంత సమయం తీసుకుంటుంది కాబట్టి అది రేపు వస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒకవేళ ఈరోజు సాయంత్రం లోపల గనక ఆ ఆర్డర్ కనుక తెచ్చుకోగలిగితే కోర్టు నుంచి వీళ్ళు ఈరోజు సాయంత్రమే ఆ డేటు కూడా మనకి వచ్చేటువంటి అధికారికంగా ప్రకటన వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. మరి చూడాల్సి ఉంది, అది డిసెంబర్ 12 అవుతుందా అభిమానుల కోరిక మేరకు, లేదంటే డిసెంబర్ 25 అవుతుందా, లేదా అది కూడా కాకుండా ఇంకేమైనా కొత్త డేట్ వస్తుందా అనేది వేచి చూడాల్సి ఉంది.
ఆల్రైట్.
సో చూసారు కదండి, అఖండ2 సినిమాకి సంబంధించి రిలీజ్ డేట్ విషయంలో ఇంకా ఒక చిన్న కన్ఫ్యూజన్ కొనసాగుతూనే ఉంది. సో అభిమానులు మాత్రం ఖచ్చితంగా డిసెంబర్ 12నే అఖండ 2ని థియేటర్లోకి తీసుకురావాలని కోరుకుంటున్నారు. కానీ నిర్మాతలకు మాత్రం అది అన్ని రకాలుగా ఇబ్బంది కలిగించే విషయమే అని అనిపిస్తా ఉంది. అందుకని వాళ్ళు డిసెంబర్ 25ని రిలీజ్ చేయాలనే ఆలోచన ఉన్నట్టుగా కూడా మన yagna murthy గారి మాటలో అర్థమవుతుంది. సో చూద్దాం మరి డిసెంబర్ 12న లేకపోతే డిసెంబర్ 25న లేకపోతే ఇంకొక కొత్త డేట్ చూస్తారా అఖండ2 Release చేయడానికి. సో చూస్తుండండి Telugu Prabha TV. Thank you so much.